మనం వేసుకొని విడిచిన బట్టలను మనం ఉతుక్కోవడానికే ఇబ్బంది పడతాం. వారు అలాంటి మురికి బట్టలను సేకరించి ఉతికి ఆరేసి గంజిపెట్టి తిరిగి మళ్ళీ మల్లె మొగ్గలాగా మనకు అందిస్తారు. వారే రజకులు, సాకలులు, దోబీలు. ఇప్పుడంటే టెక్నాలజీ పెరిగిపోయి వాషింగ్ మిషన్లు వచ్చాయి, కానీ ఒకప్పుడు వీరి సేవ మీదనే ఆధారపడాల్సి వచ్చేది. అయితే వీరి సేవలు ప్రతి మనిషికి అవసరం పడతాయనడంలో మాత్రం వాస్తవం. అయితే చాకిరేవు దగ్గరే ముగిసిపోయే వీరి జీవితాలపై ఇవాల్టి మన కుల వృత్తులు కష్టాలు కార్యక్రమం. సాకలి, రజక, దోబి పేర్లు మూడైనా వీళ్ళు చేసే కష్టం మాత్రం ఒక్కటే. మనం విడిచిన బట్టల్ని శుభ్రంగా మల్లెపువ్వుల్లాగా ఉతికి మనకు మరలా దాన్ని గంజిపెట్టి ఇస్త్రీ చేసి మనం సమాజంలో పరిశుభ్రంగా తిరగడానికి ఇవ్వాల్సిన బట్టల్ని వీళ్ళు ఎంతో కష్టపడి ఎంతో శ్రమ కోర్చి చేస్తారనడానికి ఇక్కడ ఇదే నిదర్శనం. మనం ఇక్కడ ఉన్న రజకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, నీ పేరు?
నా పేరు గౌరయ్య.
ఏం చేస్తారన్న మీరు?
చాకలి పని చేస్తాం.
ఎన్నేళ్ళ నుంచి?
దాదాపు 40-50 సంవత్సరాలు అవుతుంది. 60. మా తాత ముత్తాతల నుంచి కూడా ఇదే చాకలి పని చేసుడు. అప్పుడు కూడా మేము చాకలి పని అంటే బట్టలు ఉతుకుడు, ఇచ్చచ్చుడు, ఇదే పని చేసుడు, సౌడు తెచ్చుడు, ఉడకబెట్టుడు, ఇవన్నీ.
సాకలి పని అంటే మీరు ఏమేం చేస్తారు?
అయితే అప్పటి నుంచి కూడా చిన్నగా ఉన్నప్పుడు చదివిపియండి అని మా వాళ్ళని చదివిపియమంటే కూడా మా వాళ్ళు చదివిపియక బట్టలు ఉతకబెట్టారు.
అంటే ఈ వృత్తిలో అంటే ఆదాయం మంచిగా ఉంటుందన్నా లేకపోతే?
మంచిగా ఉంట అట్లా ఉంటుందని చెప్పేసి మనకు కూడా తెలియదు కదా అని బట్టలు ఉతకబెడితే అప్పుడు మా తోటి వాళ్ళకి ఇప్పుడు ఒక్కొక్కరికి జాబులు వచ్చినాయి. మేమేమో ఇదే వృత్తి చేసుకుంటా ఇదే బతుకు బతుకుతున్నాం దాని గురించి. కాబట్టి ఇప్పుడు మాకు 50 సంవత్సరాల ఉన్నోళ్ళకు పింఛని ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మనం కూడా కోరుకుంటున్నాం. మళ్ళా ఒకటి
అంటే ఇప్పుడు 60 సంవత్సరాల వాళ్ళకి పెన్షన్ వస్తుందన్న?
60 సంవత్సరాలకు వస్తలేదు, ఇంకా ఇస్తలేరు. ఇంకా ఉన్న వాళ్ళు ఉన్న వృద్ధాప్య పింఛను ఉన్నాయి, కాకపోతే 50 సంవత్సరాలు ఉన్న వాళ్ళకు ఇస్తున్నారు కాబట్టి మాకు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము ఒక కోరిక కోరుకుంటున్నాం.
వృద్ధాప్య పెన్షన్ ఉంది కదా అది.
కాబట్టి మళ్ళీ ఒకటి చెర్లబడి ఏదన్నా అయినా ఇబ్బందులైనా చెర్లబడి చచ్చిపోయినా కానీ ఇన్సూరెన్స్ మాకు ఇన్సూరెన్స్ లేదు కాబట్టి ఉంటుంది, కంపల్సరీ ఇస్తారు, ఇవ్వాలి గవర్నమెంట్కు మేము కూడా ఇవ్వాలని చెప్పేసి మనం చేస్తున్నాం.
సాకలోళ్ళకి ఇన్సూరెన్స్ ఉంటుందన్న?
ఇంకొకటి ఏంటంటే మాకు చాలా అయినా ఒక్కొక్కరు ఇంట్లో బట్టలు ఉతికితే వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రి బాగాలేకపోతే వాళ్ళు ఏం చేయి, కొడుకులు కానీ కోడళ్ళు కానీ ఇట్లా కాలుతో తన్ని పక్కకేసిన బట్టలు మేము చేత్తో తీసుకొచ్చి సంకలు వేసుకొని నెత్తి మీద ఎత్తుకొని వచ్చి చిల్లరకొచ్చి బట్టలు ఉతకాలి.
చేత్తో తీసుకొచ్చి.
అంత కష్టం అది ఉంది కాబట్టి మాకు కూడా ఎస్సీ ఎస్టీల కింద చేర్పాలని చెప్పేసి గవర్నమెంట్కు మేము ఇది చేస్తున్నామని చెప్పేసి.
కరెక్ట్ అన్న, కరెక్టే. అయితే మీ వృత్తిలో ఉందా లేకపోతే చెరువులోనే ఉతుకుతారా?
మాకు చెరువులో ఉతకాలంటే కూడా కష్టం బాగా అవుతుంది కాబట్టి మాకు కూడా వాషింగ్ మిషన్లు కావాలని చెప్పేసి మేము కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. వాషింగ్ మిషన్లు కంపల్సరీ కావాలి. ఎందుకంటే ఈ చిల్లర ముండ్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, చిల్లర కొద్దే వాళ్ళు చిల్లర పడి చచ్చిపోతుండ్రు, ఇదంతా ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి.
కరెక్ట్గా ఇప్పుడు వాషింగ్ మిషన్లు అయితే ఇళ్లలో ఎవరికి వాళ్ళే కొనుక్కుంటారు కదా, మీకు ఇస్తే అంటే మీరు చేసి ఇచ్చేది ఏముంటుంది మరి అందులో?
మాకు పెద్ద ఉంటాయి, మాకు పెద్ద మిషన్లు ఉంటాయి, పెద్ద లాండ్రీ మిషన్లు ఉంటాయి.
ఆహా, పెద్ద మిషన్లు ఉంటాయి, లాండ్రీ మిషన్స్ ఉంటాయి.
లాండ్రీ మిషన్లు ఇప్పించాలని చెప్పేసి గవర్నమెంట్కి ఆదేశాలు.
ఇంకా ఏమేమి అంటే మీరు ఏమేమి చేస్తారు ఇంకా సాకలలో?
మాకు లాండ్రీ ఇస్త్రీ పెట్టెలు, ఆ తర్వాత ఇది మన మిషన్లు, గంజి పెట్టి అన్నీగా ప్రతి ఒక్క డ్రమ్ములు అవన్నీ కావాలి.
ఇస్త్రీలు చేస్తారా? గంజి పెట్టి ఇవన్నీ చేసేది మీరే. ఇప్పుడు ఈ పండుగ పబ్బాలలో మీరు ఏమేమి చేస్తారు అంటే కుల వృత్తుల భాగంగా?
మనకు ఏ దానికైనా పండుగ పర్వతం అయినా కానీ అన్నీ ఉంటాయి. ఇప్పుడు మా సాకలోళ్ళకు పోలు రాసుడు, ఇది మన ఏంది బట్టలు ఉతుకుడు, ప్రతి ఒక్కటి కూడా ఉంటాయి మాకు అన్నీ. మేము వాడికి పోతేనే మళ్ళీ వాళ్ళకు కరెక్ట్గా ఇదవుతుంది.
అదే సాకలు బొమ్మ ఏం చేస్తారు?
పేరు సాకల్ బొమ్మయ్య. మా వృత్తి ఏమీ కష్టమా, చిన్నప్పుడు మా పెద్దలు మేము చదివిపోయే లోకల ఉన్నాము. చదివిపోతే మూటలు మోసుడు అవుతుంది. అప్పటి నుంచి నేను 50 ఏళ్ళకి వచ్చా, నాకు పింఛన్ లేదు. నాకు పింఛన్ లేకపోతే ఏం బతుకు, ఇక బండకాడ మూటలు తెచ్చిపెట్టుడు, ఆడి మనిషి కాలబట్ట వేసి తీసుకొచ్చుకొని మూట నేను మెడలకేసుకొని వచ్చి ఇక్కడ మా అనుభవించుడు అయితే నేను, నా భార్య, నా పిల్లలు ఏం లాభం ఉంది అండి మాకు? కేసీఆర్ మనీ ఇచ్చినా మాకు లాభం లేదు, ఎవరిచ్చినా లాభం లేదు. అక్కడ అప్పుడు మూటలు చదివిపోయాక ఇప్పటిదాకా ఇప్పుడు నా ఏజ్లో మొత్తం
అంటే మీ వృత్తి ఇదే కదా, అంటే ఇప్పటి నుంచే కదా, ఇదే వృత్తి కదా, పెద్దలు పెట్టుకుంది కాబట్టి
మా వృత్తి ఇదే, మా పెద్దలు పెట్టుకుంది ఇదే, మేము చేసుకుంటాం ఇదే. మాకు ఏమి లాభం లేదు సార్. కానీ మాత్రం మాకు ఏమి ఏమున్నది, వేస్తే బుక్క అన్నం తినాలి, లేకపోతే అక్కడ నువ్వు పక్కకు ఉండమంటే పక్కకు ఉండాలి. అంతా బతుకు అయిపోయింది మాది, హీనంగా అయిపోయింది, కష్టం అయిపోయింది.
బాగా కష్టం ఉంటుంది.
బాగా కష్టం అంటే మాకు చెప్పరాని కష్టం. అప్పుడు చదివిస్తే పెద్దలకు మేము నా ఏజీలు మొత్తం టీచర్లు లాభాలకు వంతురు, మాకు ఏం లాభం లేదు సార్. ఇక్కడ నుంచి మేము బండకనే ఉంటున్నాం, బండకనే ఇది చేసుకుంటున్నాం.
అంటే అమ్మ నీ పేరు?
ఎలా
ఎల్లవా. ఏం చేస్తావా? బట్టలు ఉతుకుతావా?
బట్టలు పిండుతా.
ఎన్నేళ్ళ నుంచి పిండుతున్నావు?
నేనా 60 ఏళ్ళ.
చిన్నప్పటి నుంచి ఇదే పని.
చిన్నప్పటి నుంచి ఇదే పని, ఇంకోటి ఏం లేదు మాకు.
ఒకవేళ మరి ఈ చెర్లలో నీళ్ళు ఇట్లా లేకపోతే రేపు పొద్దున్న ఎట్లా ఉతుకుతారు?
ఇక ఇబ్బంది అవుతుంది.
ఇళ్ళల్లో ఉతకనిస్తారా మరి?
ఇళ్ళల్లో ఉతకనిస్తారంటే అది కష్టమేనా ఇళ్ళలో ఉతుకుడు? పిండినా ఫాయిదా లేదు.
అంటే ఇప్పుడు ఇదే వృత్తి మీద మీరు చిన్నప్పటి నుంచి దాని మీద బతుకుడు,
చిన్నప్పటి నుంచి ఇదే, ఇంకోటి ఏం లేదు మాకు. చేను లేదు, చిలక లేదు, మాకు వ్యవసాయం లేదు, పిల్లలకు డ్యూటీ లేదు.
వ్యవసాయం అసలుకే లేదు.
వాళ్ళు మాతో గదే పని, పెద్ద మనుషులు చేసింది కాదే, మేము చేసింది కాదే, పిల్లలకు కూడా గదే. బతికేతానికి లేక ఇప్పుడు దేశాలు పట్టుకొని పోబట్టిర్రు.
అంటే వలస పోయిర్రా ఇక్కడ నుంచి?
ఇద్దరు పోయిరి. ఇక మేము ఇద్దరం ఇగో గిట్టనే చేసుకుంటూ ఉండు ఉన్నది.
అంటే ఈ వృత్తి మీదనే మీరు చిన్నప్పటి నుంచి ఎల్లదీస్తున్నావు, వేరే ఆదాయం లేదు, వేరే ఏముండ.
ఇదే మాకు ఏం లేదు, పట్ట కడుపు గంజే, ఇంకోటి ఏది లేదు ఆదాయం. బట్ట పొట్ట ఇంకో విషయం ఏం లేదు.
పొద్దున్న నుంచి
ఈ రైతులకు చేసినా కానీ వాళ్ళు ఏంది 6 నెలలకు 300 400 అది పాట పాడితే ఏం లేదు, వ్యవసాయం లేదు.
మీకు వ్యవసాయం గిట్లా ఏం లేదు. అయితే బట్టలు ఉతికితే వచ్చే ఆదాయం మీదనే ఉంటుంది, దీని మీదనే బతికెళ్ళ తీయాలి.
ఇక ఇదే ఆదాయం. ఇక బతకలేదు ఇవాళ మాకు ఇంకేం లేదు, ఎవరికి లేదు గిదే పని.
మీ పిల్లలు చేయరా లేరా అయితే?
పిల్లలకు కూడా లేదు, పెద్దలు పిల్లలు ఇదే దాని మీద బతుకుడు, ఇంకోటి ఏం లేదు.
నువ్వు ఎప్పుడు వస్తావు రోజు పొద్దుగాల చెట్లకు?
ఎండలు ఎండాలి రోజా 10 గంటలకు వస్తా, 11 గంటలకు వస్తా, 12 గంటలకు వస్తా.
ఎన్ని ఉతుకుతావు రోజు, ఎంతసేపు పని చేస్తావు నువ్వు?
ఇక ఎంతసేపు 6 గంటల దాకా, 6 గంటల దాకా ఇదే పని నాకు.
సాయంత్రం దాకా ఉతికి ఎండబెట్టుకొని ఆరబెట్టుకొని తీసుకొని పోవాలి.
ఊళ్ళో అవి ఉండాలి, ఇగో ఇస్త్రీ ఇవి ఉండాలి. పొద్దుగాల వస్తే ఒకనాడు 8 గంటలకు వస్తే 5
ఎంతమంది పిండుతావు అమ్మ నువ్వు రోజుకు? అంటే ఎన్ని కుటుంబాలే తీసుకొస్తావు
చేస్తా, 2 కుటుంబాలు 3 కుటుంబాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి.
అట్లా?
ఇక 10 గంటల ఇస్త్రీ బట్టలు ఎంతగానో చేస్తా.
ఇస్త్రీ కూడా చేస్తారా?
ఎంతగానో వంట చేయొస్తుంది, పిండుడా ఇస్త్రీ చేసుడే, ఇవి అయితే తెల్లగా చేయాలి. చేత కావన్న రోజు మాకు ఏమున్నది ఏం లేదు. చేతకాక మర్చుకొని పందామన్నా ఏం లేదు, మళ్ళీ చేసుకుంటేనే తినాలి, లేకపోతే ఏం లేదు.
చేసుకుంటేనే తిండి కాబట్టి ఖచ్చితంగా పని చేయాలి.
ఖచ్చితంగా ఈ ఎండ కొడుతున్నాగా ఎండలో ఈడనే ఉండాలి, వాన కొడుతున్నాగా ఈడనే ఉండాలి.
వానలేను.
ఎవరు అంతలో వాళ్ళు పోతారు, ఎవరికోళ్ళు చూసుకున్న పరిస్థితి ఉండదు. మాది కసిపి, మా కసిపి ఏం కసిపి, మంచి కసిపి కాదు మాది. ఈ పెద్ద మనుషులు ఓళ్ళు పెట్టిరో కానీ ఈడ శాతనైనా శాత కాకుండా ఈ చేలున ఏడవాలి సావాలి. ఒక్క బట్ట పోయినా నాయి కొత్తవి దండు గట్టు ఇచ్చేటి కూడా 10 రూపాయలు అటు పట్టుకుంటామంటారు. ఇంకేమున్నది మాకు ఫాయిదా ఏమన్నా ఉన్నదా? ఏమన్నా అంటే మీకు కసిపి మీరు చేసేది ఇంకోళ్ళు చేస్తారు, ఇంకోళ్ళకన్నా చెప్పు, మాకు వచ్చిన ఆమ్దాని ఏం లేదా ఇంకోళ్ళు చెప్పాలి. ఎవరికేం చెప్తాం మరి? మాకేం మేలు చేస్తారు? ఓ పింఛన్ లేదా, ఏది లేదా, పిల్లలకు లేదా, పెద్దలకు లేదా, ఇన్సులిన్ లేదా? ఇప్పుడు మగోళ్ళు ఎవరని ఉంటేనేమో సహాయపడతారు, మగోళ్ళు ఎవరు లేకపోతే పోతారు. అవి మన వానకు ఆయన తిండి కొట్టుకపోయినాయి అటు పీకినాయి.
అయ్యో,
ఏం చేస్తాం? ఆడదాన్ని పోయి తీసుకొస్తానా? అందుకు ముందుగానే 10 రూపాయలు చేస్తే 100 రూపాయలు కట్టాలి.
ఎన్నో సంవత్సరాలు ఇదే బట్టలు ఉతికిన ఒక వృద్ధురాలు ఉంది, తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నీ పేరు?
సత్యం.
ఏం చేస్తావు అమ్మ నువ్వు? ఏం చేసినావు ఇన్ని రోజులు?
బట్టలు ఉతుకుతా.
బట్టలు ఉతికినావా? ఎన్నేళ్ళ నుంచి? చిన్నప్పటి నుంచి ఇదే పని.
చిన్నప్పటి నుంచి ఇదే పని.
అంటే ఎన్నింటికి వస్తావు నువ్వు చీరలకు పొద్దుగల?
10ంటికి, 11ంటికి, 12ంటికి
వచ్చి రాత్రి దాకానా?
రాత్రి దాకా
ఉతికి ఉతికి ఇట్లా అయిపోయినావా బక్కగా?
అయిపోయింది.
ఎట్లా అంటే అప్పుడు ఎట్లా ఉతుకుదురు? ఇదేనా అంటే సర్ఫు సబ్బులే ఉండేనా లేకపోతే?
సావుడు ఉండే అప్పుడు, ఉడకబెట్టుడు ఉండే, ఇప్పుడు లేదు.
ఇక్కడ ఇంకొక దోబి ఉన్నాడు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, నీ పేరు?
నా పేరు బాలనర్సు, నిమ్మేగారు బాలనర్సు.
ఏం చేస్తావు నువ్వు?
మేము సాకలు పని చేస్తాం సారు. ఇప్పుడు మా తాతలు ముని తాతల నుంచి ఇదే పని. మా పిల్లలు చదివిర్రు, చదువుకున్నా కానీ ఇప్పుడు జాబ్ అది లేదు. మేము అది ఉన్నాం, వెనకబడి ఉన్నాం, ఇబ్బంది ఉన్నాం.
ఇబ్బంది ఉన్నాయి బాగా.
ఇప్పుడు మేము పొద్దుగాల వస్తాం సార్, 10 గంటలకు వస్తాం, సాయంత్రం దాకా వస్తాం. ఇప్పుడు ఇలా ముళ్ళు ముట్ట చెరువుల గాడుపు దుమానం వస్తుంది, వర్షం పడితేనే నీళ్ళు, లేకపోతే లేదు,
చెరువుల. నీళ్ళు లేకపోతే కూడా మీకు ఉండదు, చేయరాదు.
ఇబ్బంది. మళ్ళీ ఇంత చేసి మేము అది చేస్తే మళ్ళీ నీకు ఇంత చేసి అది చేస్తే ఒక పూట ఎత్తారు, ఒక పూట వేయరు.
ఏంటిది?
అన్నం అన్నం
అయ్యో, అంటే ఇంకా అన్నం తెచ్చుకునే పరిస్థితి.
ఓలోళ్ళు అన్నం ఇస్తారు, ఓలోళ్ళు బియ్యం ఇస్తారు. అట్లా చేసినా కానీ మళ్ళీ మీకు నిన్న ఇచ్చుడు అన్నీ ఇచ్చుడు. మళ్ళీ మేము పొద్దుగా నల్లగున్న బట్ట తెల్ల చేస్తాం, తెల్ల చేసి ఇస్త్రీ చేసి గంజలు వేసి అది చేసినా కానీ మీకేం సాకలోళ్ళకి అంటారు. మేము వెనకబడి ఉన్నాం, ఇబ్బందులు ఉన్నాయి,
ఇబ్బందులు అయితే ఉన్నాయి. పని కూడా బాగా కష్టంగా ఉంటుంది కదన్న.
బాగా కష్టం ఉంది.
పొద్దుగల్లా అందరు బట్టలు ఎదుర్కొని వచ్చి.
పొద్దుగాల అందరి బట్టలు తీసుకురావాలి, ఉతకాలి, మళ్ళీ ఎవరికి మళ్ళీ అప్పచెప్పి రావాలి.
అంటే ఇప్పుడు ఇవి ఎట్లా అన్నా ఉతికేది? అంటే ఇంతకుముందు సబ్బులు సరుపులు ఉండేవా?
ఇక ఇంతకుముందు సబ్బు వెనకట మా తాతలు సర్పులు సౌడులు ఉడకబెడతారు. ఇప్పుడు ఇక సబ్బులు సర్పులు పెట్టి ఉతకాలి.
అవిటితో మంచిగా అవుతుండే బట్టలు, వీటితో మంచిగా ఉంటున్నాయా?
అవిటితోనే మంచిగా అవుతుండే, అవిటితోనే మంచిగా ఉండే.
అంటే ఇవి కొత్తగా తేలినాయి కాబట్టి వీటి మీద అలకగా అవుతుంది అని చేస్తారు.
అట్లా అల్కా అయిపోతుంది. అప్పటిదే మంచిగా ఉండే, ఇప్పటిది అన్నట్టు అది అయిపోతుంది.
కానీ కష్టం ఉంటుండే కదా ఆ పనిలో, అది ఉడకబెట్టుడు.
అప్పుడు ఇద్దరు కష్టం ఉండు, ఉడకబెట్టుడు, ఉతుకుడు, కమ్మేరు కచ్చుడు, సౌడు తీసుకొచ్చుడు అట్లా.
ఓకే. పేరు?
పోసావా?
పోషావా. ఏం చేస్తావమ్మా, బట్టలు ఉతుకుతావా?
ఇదే కసివి, ఇదే పని, ఇదే కసివి. మొదటి నుంచి పిల్లప్పటి నుంచి సౌడు కచ్చుడు, కమ్మేరు కచ్చుడు, కుండలు దుత్తుకుడు, ఉడకబెట్టుడు. పొద్దుగాల 10 గంటలకు వస్తే పొద్దుకి 6 గంటలకు 7 గంటలకు పోతుంటిమి. పోయిన కానీ ఎడమ చేతితో తీసి ఆడ పెడితే మేము రోజు కూడా తీసుకుని భుజానికి వేసుకొని నెత్తి పెట్టుకొని వచ్చి మళ్ళీ అన్నీ ఉతుకొని మళ్ళీ కొండ పోయినా కానీ మూతులు ముక్కులు ఆడ దింపుదురు. ఇక అటు సల్దోబిల్లు తెస్తున్నారు, మళ్ళీ వేసిపోదురు, ఉడికింది ఉడికింది ఎత్తురు.
అట్లా చేస్తారు.
అట్లా చేసిర్రు. ఇక అదే కసి మేము చేస్తున్నాం బాంచను. ఇప్పుడు ఏం చేయమంటావు? ఇప్పుడు సరుపులాయ సబ్బులాయ అవి పెట్టినా మైలు పోతాయి. అప్పుడు బట్ట మీకు ఇప్పుడు రానే రాదు. అప్పుడు కాటన్ బట్టలాయ, ఇప్పుడు ఏంటి అన్ని పాలిస్టర్ బట్టలు. ఏం చేయమంటావు? ఇక ఇస్తాను ఆడుతున్నాం, ఇంకా ఇది ఆడుతున్నాం. మాకు గోటు అది లేకపోయి ఇది లేకపోయి ఏం లేకపోయి.
అంటే అంతకుముందు సబ్బులు సరుపులు లేకముందే మంచిగా అవుతుండే బట్టలు.
యా అప్పుడే మంచిగా ఉన్నాయి బట్టలు, అప్పుడే కష్టపడ్డాం.
అంటే అప్పుడు కాటన్ బట్టలు ఎక్కువ ఉండేవి కదా.
కాటన్ బట్టలు ఎక్కువ, కాటన్ బట్టలు, దోతులు, దుప్పట్లు, చీరలు అన్నీ అవి ఉడకబెడితే చెక్ చెక్కని మెరుసు.
ఇప్పుడు చిన్న చిన్న బట్టలు అంటే సరే అమ్మ, ఇప్పుడు ప్యాంట్లు షర్ట్లు చీరలు అయితే పెద్ద పెద్ద జంబుకానాలు దుప్పట్లు మన బొంతలు కూడా ఉతుకుతారు కదా, అవి కష్టం కదా, బాగా బరువు ఉంటాయి కదా అవి.
ఇప్పుడు ఏం పనికి వస్తలేవు. అన్నీ అన్నీ బరువు ఉంటాయి. ఇప్పుడు మస్కట్ రగ్గులాయ్, దుబాయ్ రగ్గులాయ్, అవి లేస్తాయా? అవి అవే లేస్తలేవు. ఇప్పుడు ఏం లేస్తాయి సారు చెప్పు?
అవి ఇట్లా ఎట్లా ఉతుకుతారు మరి అంత పెద్ద వీటిని?
అయ్యో ఇద్దరు ముగ్గురం బట్టి ఉతకాలి, ఇద్దరు ముగ్గురం బట్టి పిండాలి, మళ్ళీ నలుగురం కూడా ఎండేయాలి. అవి కొంచెం నీళ్ళు పడతాయి దానికి, ఆ.
వాళ్ళు ఇల్లు వాటి వరకల్లా.
కడుపు పేరు ఇద్దరు ఖర్చు. మా కష్టం నిష్ఠుకొని చేస్తలేరు, సాకులో కష్టం అంటలేరు. ఏ దానికి ఏందో అంటారు, దానికి ఏం పెట్టేది అంటారు.
ఎందుకంటారు? అంటే మీకేమన్నా వేరే ఆదాయం ఉంటుంది? ఏముండదు కదా. ఈ
ఏముండదు, ఏం
ఏం లేదు, ఏం
ఈ ఈ ఈ
లేదు.
ఆదాయం, గదే ఆదాయం.
పని చేసుకొని పోతేనే కదా మీకు.
ఈ పని చేసుకుని పోతే ఓ బంధు కుడుకు పెట్టుకొస్తారు, ఓ బంధుకు సల్లి పెట్టుకొస్తారు. ఇక మేము రోజునాడు తినాలి ఇట్లా కొంగ పట్టుకొని. మా కసిపి కట్టున్నది, మరి అంత కసిపి ఏమి రీతి లేదు, కసిపి రీతి కసిపి ఏం లేదు.
ఈ బట్టలు ఉతుకుడు కాకుండా ఇంకేం చేస్తారు సాకులలో? అంటే వ్యవసాయం పని గిట్లా ఏం చేయరా?
ఏం చేస్తాం,
ఏం లేదా భూమి గిట్లా
ఉన్నది జరంత జరంత ఉంది.
చేసుకుంటారా?
కానీ ఇక వాళ్ళే పోసేది, నేను గవే బట్టలు ఉతుకొని నేను బతకబట్టి
మరి మీరు ఇప్పుడు పుట్టినప్పుడు మనిషి చచ్చిపోయినప్పుడు కూడా పోతారట కదా?
పోతాం పోతాం.
ఏం చేస్తారు? ఏం పని ఉంటుంది మీకు మరి?
ముందుగల్లా కుండ పట్టుకోవాలి, సాట పట్టుకోవాలి, సాకలు నడవాలి. సాకలు పోయినాక బావిలోడు వస్తాడు, తప్పులోడు వస్తాడు, ఇక పీనుగా వస్తుంది. ముందుగా మేము నడిచినాక ఇవన్నీ వస్తాయి. అట్టిదే
మళ్ళా కట్నం ఆడితే ఉత్తది చేస్తారు.
కట్నం అడిగినా కానీ గింతనా గంతనా అబ్బా అంటారు. గుళ్ళు అద్దు బాగుతారు ఏది అద్దు. ఇక చేసేది చేస్తున్నాం బాగా. మరి ఏం చేయమంటారు? ఇవి కష్టపోతే ఓడగొడతలేము, కొడతలేము.
కష్టమైతే పోగొడతలేరు.
ఇచ్చేటోళ్ళకి చేస్తున్నాం, ఈయనోళ్ళకి చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. అంతే,
ఎందుకంటే అందరూ అన్నీ చేస్తేనే మంచిగా ఉంటుంది కదా.
మంచిగా ఉంటుంది. మరి అందరూ అట్టున్నారా?
ఏ కులానికి ఆ కులం చేస్తేనే మంచిగా ఉంటుంది అంటే అందులో ఆడరు.
ఏ కులానికి ఆ కులం ఉంటేనే, ఏ కష్టాలు కాసిపి ఉంటేనే మంచిగా ఉంటుంది కదా. నచ్చిన వాళ్ళు చేపించుకొని వచ్చిన వాళ్ళు మేమే ఉండబోతాం, కుండ ఎత్తుకపోదాం, బోకి ఎత్తుకపోదాం పోయి.
అంటే ఇప్పుడు మీ ముందు తరాలు అంటే మీ పిల్లలు మీ మనుమలు వీళ్ళందరూ చేస్తారా మరి? బట్టలు ఉతుకుతారా ఉతుకరా?
వాళ్ళకి చదివే లేకపోతే ఇదే కష్టం మీద ఉంచుతుంది, చదువు అనేది లేనే లేదు, ఇదే పని మీద ఉంచుతుంది.
రజక వృత్తి చేసే ఇంకొక రజక కార్మికుడు ఉన్నాడు ఇక్కడ, తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, నీ పేరు?
నా పేరు నరసింహయ్య.
ఏం చేస్తారన్న మీరు?
ఇక సాకలు పారి ఈ కసిపి కనబెట్టిన కడుపు కాల మాకు ఎన్నొద్దులు కొన్ని ఇది పెట్టిండు. అప్పుడు అడిగిండట దేవుడు, ఏమి కావాలన్నయ్యా నీకు, ఏమి కావాలి, ముల్య కావాలన్నా వరం కావాలంటే ముల్య కావాలని మురిసిండట వారి కడుపు కాలి కూల. నేను గీనామని మాకు మూల్యాలు ఇవే ఉన్నాయి.
దానికోసం మీకు ఈ కష్టం వచ్చిందంటావు.
ఈ మూల్య వాళ్ళు తానం చేసి ఎడమకాలతో అన్ని అటు బంధువు నూకినాయి తీసుకోవాలి, భుజాన్ని తీసుకొని ఇట్లు వేసుకొని రావాలి. నేను భుజాన్ని వేసుకొని వస్తుంటే కంపు కంపు అని బాదరపొట్టు వస్తే ముక్కతో మూసుకొని పోతారు పక్క పొంటి వాళ్ళు. అటువంటి సేవకర్త మేము చేస్తున్నాము. మాకు సేవకర్త చేస్తే మాకు ఏం లాభం లేకుంటున్నది ఇలా. ఇక ఈ సేవకర్త గురించి మాకు ఏం లాభం తెప్పిస్తారు, ఏం చేస్తారు?
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నావు నువ్వు ఈ వృత్తి?
నేను ఇప్పుడు నాకు 60 ఏళ్ళు అయింది సార్. 60 ఏళ్ళ నుంచి అంటే 20 ఏళ్ళ నుంచి అంటే 40 ఏళ్ళు నేను చేయబట్టి వృత్తి.
ఈ 40 ఏళ్ళ నుంచి కూడా చేస్తుంటే కూడా నాకు ఏమాత్రము లాభం లేదు. నా పోరగాన్ని చదివిద్దామని పైసలు లేవు, ఇంట్లోకి పోతే కళ్ళు తాగుదామంటే పైసలు లేవు, ఇంట్లోకి పోతే పెళ్ళాన్ని తిట్టుడు, నువ్వు పొద్దున బట్టలు ఉతికొచ్చిన ఏవి అంటే అడుగుడు, నేను యాడికెళ్ళి తెచ్చియాలి? 6 నెలలకు 300 200 ఇస్తే అవి యాడికి మొదలైతే నాకు
మీకు తక్కువ వస్తుంది అయితే, మీకు ఆదాయం తక్కువ ఉంటుంది.
తక్కువ వస్తుంది, మాకు ఇన్కమ్ తక్కువ ఉన్నది. ఇక ఆ ఇన్కమ్ తగ్గట్టు కూడా ఇవి నాకు సరిపోతలేవు సారు. ఇక దీని గురించి మాకు బాధలు బాగున్నాయి.
అంటే ఇప్పుడు మీ పని అంటే ఒకప్పుడు ఈజీ ఉండనా, అట్లనే ఉందా ఇప్పుడు కూడా? అంటే ఎట్లుంటుంది మీ పని?
ఇక అప్పటి కాలంలో సారు, అప్పటి కాలంలో అడ్డడో మాడో అడ్లు పెడితే వాళ్ళు ఆడికే బతికిర్రు వాళ్ళు అప్పటోళ్ళు. ఇప్పుడు అన్నీ పెద్ద రేట్లు బాగా అయినాయి. ఇప్పుడు ఏది తీసుకుపోదామన్నా కానీ 100 రూపాయలు లేదు, సరిపోతలేదు, సరిపోతలేదు. ఈ నమూనా ఉన్నప్పుడు మాకు ఇన్కమ్ లేదు, ఇంట్లో మాకు పడతలేదు సార్, బాధలు బాగున్నాయి.
బాధలు ఉన్నాయి.
చెట్టు పట్టుకుంటా 120 రూపాయల లంగా నేను పట్టుకుంటా అనబట్టి అంటే అవ్వ నీ లంగ ఏందో కానీ ఆ లంగ ఏందో, ఈ పాత లంగను కొత్త లంగ నీది నీకు తెచ్చిచ్చినావంటే నాకు నడువ నడువ లంగా. ఇక గట్లాంటి పరిస్థితులు ఉన్నాయి సార్, ఏం చేస్తుంది?
అంటే బట్టలు కూడా తారుమారు అయితే కూడా ఇబ్బంది అవుతాయి.
తారుమారు అయితే ఇప్పుడు ఇద్దరు తెత్తి ఒక దగ్గర ఏంటి ఎత్తి వాళ్ళు లంగా అందులో కలిసి వాళ్ళు లంగ ఇళ్ళ కలిసి లంగలు ఏర్పడతాయి. ఇవాళ రేపు అన్నీ రెడీమేడ్ ఏనే. ఈ లంగా ఇగో నా అందులోకి వచ్చింది బిడ్డ, నువ్వు ఇస్తే ఇది తీసుకుపోతే నా లంగ కాదు, నాకు 120 రూపాయలు పట్టుకుంటాను బట్టి నువ్వు ఇచ్చేటి 300 రూపాయలు అంటే 120 పట్టుకుంటున్నావు, నువ్వు 180 వస్తాయి. అవి తీసుకుపోయి నేను ఏం చేయాలి? అవి ఉండని మొత్తం అని అయితే అన్నిటి పెట్టి ఇక.
సరే, ఇదే రజక వృత్తికి చెందినటువంటి మరొక వృద్ధ మహిళ ఉంది, తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అవ్వ, నీ పేరు?
నా పేరు బాలక్ష్మి.
బాలలక్ష్మి. ఎన్నేళ్ళు ఉంటావమ్మా నువ్వు? ఎంత వయసు ఉంటావు?
నేనా 60 ఏళ్ళున్నా.
60 ఏళ్ళు ఉంటావా? చిన్నప్పటి నుంచి బట్టలు ఉతికినావా?
చిన్నప్పటి నుంచి సారు మేము బట్టలు ఉతుకుడే ఇదే కష్టం. మా అయ్యవ్వ నుంచి, మా తాత ముత్తాతల నుంచి, అందరి నుంచి ఇదే చెప్పడము, ఇదే చేసడం. మాకు చదువులు లేవు, శాస్త్రం లేదు, మా పిల్లలు లేదు, మాకు లేదు, ఎవరికి ఏం లేదు, ఎవరికి ఏం లేదు, అందరికీ ఇదే పని.
అంటే మీ పిల్లలు కూడా ఇదే పని లేదు.
కాకపోను మేము ఏదో కష్టం కదా కాబట్టి చేసింది.
ఆ కాలంలో ఎట్లా ఎట్లా దురు ఇట్లనే ఇది అంటే ఇంటింటికి పోయి ఎదుర్కొచ్చుడు ఇదేనా?
ఇంటింటికి పోయి మేము చిన్ననాటి నుంచి కూడా ఎదుర్కొని నెత్తి మీద పెట్టుకొని చాకరికి వచ్చి మేము ఉతకకపోతే కూడా మమ్మల్ని కొట్టిర్రు మా నాయనలు, మా అమ్మలు.
ఎందుకు పని చేయకపోతే?
మేము పని చేయకపోతే, ఇండ్లకు బట్టలు లేకపోతే, కాకుండా మేము ఇంట్లోకి బట్టలు అప్పచెప్పకపోతే, ఒకటి మళ్ళీ మేము వచ్చి ఇక్కడ వినకపోతే కూడా దెబ్బలు పడ్డం. మేము ఈ కష్టం చేయంగా మళ్ళీ మేము ఎత్తుకొని ముళ్ళు ఎత్తుకొని వాళ్ళ ఇంట్లో పంటి పోతుంటే మాకు ఎవరు కూడా మాకు అన్నము ఉన్నది లేదు అని ఎలగొట్టడం. మేము ఏదో కాని కష్టం నడవని చేసినాం. కాకపోను అప్పటి లెక్క ఇప్పుడు లేదు సార్. మేము ఇప్పుడు ఇప్పుడు ఇబ్బందులే ఉన్నాయి.
ఇప్పుడు ఏమైంది అంటున్నావు? అంటే ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి అంటున్నావు?
అప్పుడేమో మోటు బట్ట, ఇప్పుడు షాని బట్ట. అప్పుడు సబ్బు సర్ఫులు లేవు. అప్పుడు ఇంత సౌడు పెట్టి ఉతికినాం.
సబ్బు సర్పే అల్కగా అయింది కదా మరి.
ఇప్పుడు సబ్బు సరుకు అలకగా అయినా బట్టలు ఎట్టున్నాయి,
బట్టలు కూడా అట్లనే ఉన్నాయి, అల్కగానే ఉన్నాయి.
ఆ బట్ట అట్లా ఉంది. అయితే మేము ఇంత కష్టం మేము ఇట్లా చేసినా కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లేదు. మేము ఇంటికి పోతే ఎవరు కేర్ చేయరు. పొద్దున పోతేనేమో తీసేస్తారు, మాపడికి పోతే అన్నం పెట్టారు. మేము 6 నెలలు ఉతికితే ఒక ఇంటి వాళ్ళన ఒక్కొక్కరు 200, ఒక్కొక్కరు 300 ఇచ్చారు. కాకపోను మాకు కడుపు నిండదంటే ఊకుండా మనడం.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నావు నువ్వు?
మేము మా తాత ముత్తాతలు సంపాదించిన మొత్తం అట్నే చేస్తున్నాం. 50 ఏళ్ళ నుంచి చేస్తున్నాం. మా పిల్లలు కూడా మూటలు మోయకపోతే కొట్టినాం.
అయ్యో.
మా తాతలు ముత్తాతలు సంపాదించింది అది మాకు. ఇక అలా ఇదే పని బట్టలు ఉతుకుడు.
ఈ పనే.
మళ్ళీ పిల్లలు కూడా మోయకపోతే అలా కొడుతుంటే చదువు కూడా చదివించుకోలేము. ఊరు చేయంగా సెలవు నీళ్ళు నేను ఉత్తుంటే సెలవు నీళ్ళు కూడా లేవు. ఇప్పుడు మాకు పొట్ట మీద కొట్టినాడు. చచ్చిపోయినా మేమే ఒకట, బతికినా మేమే ఒకట. మళ్ళీ కుండ పెండ కుదురు పెట్టుడు. వాళ్ళందరు సెలవు ఉంటే మేము ఇంటికాడ ఉండాలి. మళ్ళీ వాళ్ళకాడ మొదలు కుండ పట్టుకొని పోకట.
ఇవన్నీ మీరు చేయాలి, సాకలోళ్ళు చేస్తారు పల్లెటూరులో.
ఇవన్నీ సాకల పని మేము చేయాలి. చదువు చదివినోడన్నా పని చేయడు, సాకలోడు పని చేస్తాడు అంటారు. ఇప్పుడు మాకు చదువులే శాస్త్రం లేదు, కానీ మాకు డ్యూటీలు వచ్చినాయి లేవు, మాకు దోబి గట్లు లేవు, మాకు మిషన్లు లేవు. ఈ పని చేస్తూ మా పిల్లలు ఇదే బండల మీద
ఇదే బండల మీద పాతకాలం మీ తాతల నుంచి చేసిందే చేస్తుర్రు ఇంకా.
ఇదే పాతకాలం బండలు ఉడుకుండు, దాని మీద ఉతుకుండు సార్ మేము బట్టలు. మళ్ళీ ఇంటికి పోతే ఏంది సలన్న ముడికానం కలిపేస్తారు కొందరు. పైసలు ఇమ్మంటే రేపు రాపో మాపు రాపో అంటారు. ఒక్క లంగ పోతే ఆ లంగకు బదులు పైసలు పట్టుకుంటామంటారు. మేము ఎట్లా బతాం సార్? ఇంటికి పోతే మా మొగలు తిడతారు అయ్యి. మా పిల్లలు ఎట్లా చదవాలి సార్ మేము చెప్పు మరి.
కరెక్ట్ కరెక్ట్, చాలా బాధలు ఉంటాయి.
ఎట్లా బాధలు ఉంటాయి? సౌట్లకు పోయి శుద్ధ గుక్కు కత్తుంటిమి. అప్పుడు తెల్ల కోకలు ఉండే కురుమొల్లయి తెల్ల కోకలు కుండకు పెట్టి ఇట్లా మంట పెట్టి ఉడకబెట్టి ఉతికినాం అప్పుడు. ఇప్పుడు షాని పని అయిపోయింది. షాని పని అయ్యి ఇప్పుడు సరుకులు సబ్బులు పెట్టి ఉతుకుడు. మేము ఉతుకుతూనే ఊళ్ళో తెల్లగా వేసుకుంటారు. మేము ఉతుకంది ఎట్లా వేసుకుంటారు సార్ బట్టలు తెల్లగా?
కరెక్ట్ కరెక్ట్. ఇప్పుడంటే మిషన్లు తేలినాయి కానీ అప్పుడు
ఇప్పుడు అన్ని మిషన్లు లేని అప్పుడు సాగలు ఉతుకుతేనే కదా తెల్ల బట్టలు వేసుకునేది. పట్టువాళ్ళు బిట్టువాళ్ళు అంతా యాడి సాగలు ఉతుకంది వేసుకుంటారు వాళ్ళంతా పట్టువాళ్ళు ఇట్లా.
కరెక్ట్.
మేము ఉతనే సాగలు అంటే రాజకులం అంటారు. ఇప్పుడు అవి కూడా మేము సాగలు కేర్ చేసిన వాళ్ళు లేరు, మళ్ళీ దగ్గర ఇచ్చిన వాళ్ళు లేరు. మాకు ఉద్యోగాలు కూడా దిక్కు లేవు. నీళ్ళు ఉన్న పట్టుకుతున్నాం, నీళ్ళు లేకపోతే కైకి చేసుకొని బతున్నాం. ఇంకేం
దినసరి కూలీగా పోవాల్సిందే.
మరి కూలిపోతున్నాం, ఇక చచ్చిపోతామా సార్? ఎట్లా బతాం? రూపాయి దగ్గర ఆటో నచ్చే సార్ అని కైకి చేసుకొని బతున్నాం. ఎట్లా మరి సార్?
అందరికి ఉద్యోగాలు వచ్చినాయి, సాకులకు వచ్చింది రాలేదు.
అందరికి పంచుకుంది కానీ మాకే లేదు, మాకు రాజకులానికి లేనే లేదు, ఒక్కరికైనా డ్యూటీ లేవు సారు.
మస్తు చదువుకున్న వాళ్ళు ఉన్నారు కానీ ఎవ్వరికి ఏం లేవు. కనీసం మా పిల్లలకన్నా జాబ్లు వచ్చాడు చూడండి. మా పిల్లలు కూడా అట్లనే చేయాలా? ఎన్ని సంవత్సరాల దాకా మీకు మాకు ఈ పని?
అంటే ఈ వృత్తి మీకు తాతల కాలం నుంచి వచ్చింది కాబట్టి మీరు ఇప్పటిదాకా కొనసాగించారు, చేసారు.
అదే మా పిల్లలు కూడా అదే వృత్తి చేయాలని చేయలేరు మరి ఇప్పటి పిల్లలు.
ఇదే ఈ వృత్తే కాదు, ఏ వృత్తిలైనా కూడా బాధలు ఉన్నాయని వాళ్ళు వేరే దుకాణాలు పెట్టుకోవడము, లేకపోతే వేరే దందాలు అంటే బిజినెస్లు చేసుకోవడానికి.
అట్లా చేద్దామంటే మా దగ్గర ఉండాలి కదా సార్ పైసలు.
ఏం దందలు
అదే
మేము మా బతకనికే మస్తు కష్టం ఉంది. మళ్ళీ ఇంకా మేము ఆ దుకాణాలు అవి ఇవి మేము ఏడికెళ్ళి తెచ్చి పెట్టుకుంటట్టున్నాం.
అదే బట్టలు ఇస్త్రీ చేసేది పెట్టుకోవచ్చు కదమ్మా, అంటే ఇస్త్రీ బట్టలు ఉంటాయి కదా.
మాకు చేస్తేనే ఒకళ్ళు ఇస్తే ఒకరు ఇయ్యరు.
ఆ బట్టలు చేస్తే ఏమంటారు?
ఉండదు, అది చేస్తే మాకు పొట్టకే సరిపోదు సార్.
ఆ ధరలు చెప్తా అంటారు, ఆ ధరలు చెప్తా అంటారు, ఇస్త్రీ చేస్తే ఆ ధరలు చెప్తా అంటారు. గింతనా ఏ గాడ 2 రూపాయలు చేస్తుర్రు, ఏ గీడ 3 రూపాయలు చేస్తుర్రు, ఇట్లా మాట్లాడతారు.
ఇస్త్రీ బట్టలకు కూడా.
ఇస్త్రీ బట్టలకు కూడా ఆ ఇస్త్రీ బట్టలు చేస్తే కూడా లాభం లేదు. ఎందుకంటే అది బోడగొట్టద్దని, ఆ తాతల నుంచి బోడగొట్టద్దని కసిపి చేసుకుంది,
ఒకప్పుడు అంటే ఈ బట్టలు ఎట్లుంటే అట్లా ఉతికిన వేసుకుంటే సరిపోతుంది అనుకుంటారు. ఇవాళ రేపు ఇస్త్రీ లేకుండా గంజి లేకుండా ఎవరు బట్ట తొడుగుతలేరు.
తొడుగుతలేరు.
మరి ఇంత ముఖ్యమైన అంటే ఈ పనిని ఎందుకు ఆదరిస్తలేరు అంటారు? అంటే ఎందుకు ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి మీకు?
ఇబ్బందులే ఉన్నాయి మరి, శాత చేసుడికే ఇబ్బందులు ఉన్నాయి.
ఇప్పుడు మీ అవసరం అయితే ఖచ్చితంగా ఉంది, ఊరికి పల్లెకి కానీ పట్టణానికి కానీ మీ అవసరం ఉంది కదా.
అవసరం ఉంది, అవసరం ఉంది కానీ చేస్తే ఎవరు పట్టించుకుంటలేరు.
అవసరం
ఏం చేస్తారు సార్ మరి? మరి ఎవరన్నా దయ ఉండి మమ్మల్ని ఏమన్నా ఆదరిస్తే అది వాళ్ళకే ఇది కావాలి. మా కష్టాలు, మా సాకలు కష్టాలు, డోబీ, ఈ డోబీ కష్టం ఇట్లా ఇంతగానం చేస్తూ ఉంటే మా పిల్లలకు ఏది లేకపోయా, మాకు ఏది లేకపోయా. ఇదే బండ దెబ్బ కుండ దెబ్బ, ఈ కుండ దెబ్బ బండ దెబ్బ పెట్టుకుంటూ బతకాలంటే మేము ఏడికెళ్ళి బతుకుతాం? ఇప్పుడు ఇంత పిల్లలు పెరగబట్టి పిల్లల లగ్గాలు ఎట్లా చేస్తాము, ముహూర్తాలు ఎట్లా చేస్తాము, పట్ట బట్ట అంటే ఎట్లా ఏడికెళ్ళి అవుతుంది సారు?
కరెక్ట్, అవన్నిటికీ ఎంతో కొంత వస్తేనే చేస్తుంది, లేకపోతే చేయరాదు కదా.
చెయ్యొస్తుంది అది ఏం లేనిది ఎట్లా చేస్తాం సారు? పొద్దుటి బట్టకు మాపడిది బట్టకు అంటే ఎట్లా అట్లా అయిపోతుంది.
కుల వృత్తుల పరిస్థితి అట్లా అయిపోయింది అంటారు మీ వృత్తిది.
ఎట్లా ఈ కసిపిలో కూడా మాకు ఒకరు వేసిరి, ఒకరు వేయకపోయిరి, ఒకరు పెట్టిరి, ఒకరు పెట్టకపోయిరి, ఏం చేస్తాం? ఇంత ఇబ్బంది ఉన్నది.
సరే, చిన్నప్పటి నుంచి అదేనమ్మా నువ్వు, లేకపోతే ఎప్పుడు?
చిన్నప్పటి నుండి అంటే సార్ నేను చేయబట్టి 10 ఇయర్స్ అవుతుంది. మా అమ్మ నాన్న ఇదే వర్క్ చేస్తారు. నేను కూడా ఇదే వర్క్. కొంచెం ఇంటర్ కంప్లీట్ అయిపోయింది నాది.
అదే చదువుకున్నాక మళ్ళీ ఇటు వచ్చినమైందమ్మా మరి అంత మంచి ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు.
తర్వాత మాకు ఇక చదివించే స్తోమత మా అమ్మ నాన్నకి ఆర్థిక ఇబ్బంది ఉండడం వల్ల నేను ఇదే వర్క్ చేసిన. ప్లస్ మరొకటి ఏంటంటే మేము ఈ బట్టలు ఉతుకుంటేనే మాకు పొట్ట గడుస్తుంది.
లేకపోతే ఇబ్బందులే.
లేదు మా అన్నయ్య వాళ్ళు అంతా మా కుటుంబం అంతా ఇదే. నేను కూడా ఇదే వర్క్ చేస్తున్నా ఇప్పుడు, ఐరన్ చేసుడు ఇదే.
సాకల వృత్తి అంటే ఒకప్పుడు ఎట్లుండేదమ్మా? ఇదే పద్ధత, ఇట్లనే ఉతికేటోళ్ళు, ఇట్లా తీసుకొచ్చుడు, ఇదే
చిన్నప్పుడు అంటే ఇక అంతకుముందు నాకు తెలియదు, మా తాతల కాలం అప్పుడు నాకు తెలియదు. కానీ మా అమ్మ నాన్న మట్టుకైతే ఒకరి ఇండ్లల్లో పటేన్లు కానీ, కాపు వాళ్ళు కానీ, రెడ్డిస్ వాళ్ళు కానీ, ఇట్లా గౌడ్స్ వాళ్ళ ఇండ్లల్లో అట్లా వీళ్ళ ఇంటికి వెళ్ళి బట్టలు తీసుకురమ్మని అంటే మేము వెళ్తుండే.
వెళ్ళి బట్టలు మీరు తీసుకొచ్చేటోళ్ళు,
వెళ్ళి ఒక్కొక్కటి ఇంట్లో అట్లా తీసుకొచ్చుకొని మళ్ళీ చెరువు దగ్గర వచ్చేసి బట్టలు ఉతికేసి మళ్ళీ ఎండేసుకొని ఆరబెట్టి తీసుకెళ్ళి ఇచ్చేసి వస్తుండే.
మళ్ళీ వేరే వాళ్ళకు జాగ్రత్తగా అప్పచెప్పేటోళ్ళు.
అప్పచెప్పేవాళ్ళం.
అవి ఒకవేళ మిస్ అయితే అమ్మా, అంటే ఏదన్నా అక్కడ ఇక్కడ అయితే అది కూడా బాధనే కదా.
అట్లా మిస్ అయితే ఇక బాధనే అది. ఒకవేళ చీరని కానీ షర్ట్ కానీ ప్యాంట్ కానీ ఎక్కడైనా కాట కలిసిందనుకో, వేరే వాళ్ళ బట్టలలో వెళ్ళిపోతే తీసుకుపోయి ఇట్లా ఇల్లుకు దొరికితే తీసుకుపోయి ఇచ్చేస్తుండే.
బట్టలలో పోతే
లేకపోతే లేదు ఇట్లా దొరకలేదు అని చెప్తే మళ్ళీ మాకు ఇచ్చే కూలీ డబ్బులలోనే వాళ్ళు
దండు కట్టాలి.
అందులోకించే పట్టేసుకుంటారు.
కట్ చేసుకునేవాళ్ళు.
అయ్యో.
అట్లా ఇక ఇప్పుడు 200 300 ఇస్తున్నారు. అప్పుడైతే ఇంకా 100 రూపాయలు, 600. వెనకట వడ్లు 6 అడ్డలు, 7 అడ్డలు అట్లా వడ్లు పెడుతుండే.
అట్లా వడ్లు ఇట్లా పెట్టేటోళ్ళు.
ఇప్పటికీ కొంతమంది వడ్లు అట్లా పెడతారు, కానీ ఇప్పుడైతే చాలా మటుకు డబ్బులు ఇస్తారు.
మీ కుల వృత్తిలో ఈ బట్టలు ఉతకడం కాకుండా ఇంకేం చేస్తారమ్మా మీరు?
ఏం లేదు, ఐరన్ చేయడం, బట్టలు ఉతకడం అంతే.
అచ్చా. ఈ
ఎప్పుడన్నా ఏ వర్క్ లేకుంటే ఎవరన్నా కూలి పని అట్లా, కొంతమంది బీడీలు చేయడం అట్లా అంతే, ఏది లేదు.
అంతేగాని ఈ వృత్తి లేకపోతే మీకు వేరే ఆదాయమే లేదు, ఇక ఏ ఆధారం లేదు.
ఏ ఆదాయం లేదు సార్, ఇదే మాది, ఇదే ఆధారం.
అయితే రోజు బట్టలు తెచ్చుకోవాలి, అది నీళ్ళు ఉంటేనే కదమ్మా సాధ్యం. మరి నీళ్ళు లేనప్పుడు పరిస్థితి ఏంది మీది?
నీళ్ళు లేనప్పుడు సార్ అంటే నీళ్ళు లేకపోతే కొంతమంది ఇండ్లలో విండిపించుకుంటారు వాళ్ళ ఇంట్లో.
ఇళ్ళలో పోయి పిండేసి రావాలి.
కొంతమంది మాకు ఇంట్లో నీళ్ళు లేవు,
ఎందుకంటే కొన్నిసార్లు కొన్ని సంవత్సరాలు వర్షాలే పడవు, ఆ పడనప్పుడు చెరువులు కుంటలు నిండనే నిండవు, నీళ్ళే ఉండవు.
నిండవు సార్.
మరి నీళ్ళు లేని పరిస్థితులలో మీకు ఎన్ని ఇబ్బందులు ఉంటాయి?
నీళ్ళు లేని పరిస్థితులు అంటే సార్ మేము ఇక ఇంట్లో వట్టిగా ఉండాలి. ఎవరన్నా పిలిస్తే కూలికి వెళ్ళాలి, లేకుంటే లేదు. ఒక మా ఇంట్లో వాటర్ ఉంటే వాళ్ళ ఇంట్లో పోయి విండేసి రావాలి అంతే అని ఇక వట్టిగానే ఉండుడు, కానీ ఏం లేదు సార్.
నాకరండి.
ఏం చేస్తాను?
మేము ఖాళీగా లేబర్ పనికి వెళ్తామండి.
అయ్యో, చదువుకోలే నువ్వు?
ఇంటర్ అయిపోయింది.
ఓకే, అంటే సాకలోళ్ళే కదా మీరు?
చాకలోళ్ళు.
మరి మీరు అంటే మీ వృత్తి ఏం చేయట్లేదా? అంటే సాకలి వృత్తి
డైలీ ఇక్కడికి వచ్చి చెర్లు వచ్చి బట్టలు పిండుతామండి.
బట్టలు పిండుతారా? పిండి తర్వాత అవి గంజి పెట్టి ఇస్త్రీ చేసి ఇవన్నీ చేస్తారా, లేకపోతే ఓన్లీ పిండి ఇచ్చేస్తారా?
కూలి పనికి వెళ్తాం, చేస్తాం. పొద్దున వచ్చి బట్టలు పిండుతామండి మేము. మధ్యాహ్నం 10 గంటలకు అట్లా బయట కూలి వెళ్తాం. సాయంత్రం వచ్చి.
ఇంత చిన్న ఏజ్ నుంచి, అంటే ఇంత చిన్న ఏజ్ నుంచే మీరు బట్టలు ఉతుకనీకి వస్తారా?
అవునండి, కష్టపడాలండి. మాకు చేసుకుంటేనే అన్నం వస్తుంది.
లేకపోతే బాధ కాబట్టి ఖచ్చితంగా వచ్చి చేస్తారు అయితే చిన్నప్పటి నుంచే.
అవునండి. మేము ఇంటర్ చదువుకున్నా కానీ మాకు ఏది లేదండి. మాకు రిజర్వేషన్ లేదు. ఎస్సీ ఎస్టీల కింద చేయాలని ఉద్యమాలు చేసినా కానీ మాకు ఏది సమాధానం.
కొంచెం
ఇబ్బందులు ఉన్నాయి అయితే మీకు.
ఇబ్బందులు ఉన్నాయి.
మమ్మల్ని కూడా ఆదరించాలి సార్ గవర్నమెంట్ కూడా. ఎస్సీ ఎస్టీల కింద మమ్మల్ని చేర్చుకోవాలి. మేము ఇంటర్లు చేసిన, డిగ్రీలు చేసినాము. డిగ్రీలు చేసిన వాళ్ళు కూడా వెనుకబడి ఉన్నారు. జాబ్స్ లేవు, ఏం లేవు. మా అన్న తమ్ముళ్ళు మొత్తం వలసపోతురు సార్.
మీకు ఏంటంటే రిజర్వేషన్లో ఎక్కువ శాతం కల్పించాలంటారు.
బయట ఎక్కువ శాతం కల్పించాలి. మళ్ళీ మాకు ఎంత మాకు
వలస పోవడం అంటే ఇప్పుడు అంటే ఇక్కడ ఏం లేక వెళ్ళిపోవడు.
ఇక్కడ ఏం లేక బయటకు వెళ్ళిపోతుర్రు.
వెళ్ళిపోతురు. మాకు పెద్ద పెద్ద జాబ్స్ ఏమో
ఇక్కడ ఏం లేక బయటకు వెళ్ళిపోతుర్రు మా అన్నయ్య వాళ్ళు, మా నాన్నలు కానీ అందరూ.
అందరూ
మేము ఇంత చదివినా కానీ మాకు జాబ్స్ ఏం వస్తలేవు ఇంకా కూడా. మమ్మల్ని కూడా ఇదే పనికి తీసుకొస్తుర్రు. ఇంకేం చదువుతారో, మాకు చదివిపించే స్తోమత కూడా లేదని ఈడికే బట్టలు పిండడానికి తీసుకొస్తుర్రు.
అయ్యో. కాబట్టి ఇదే పని చేయరని చెప్పి.
ఇదే పని చేస్తున్నాం మేము కూడా. మాకు జాబ్స్ రావాలి.
ఇంట్లో ఉంటే కూడా వెళ్ళదు కదా సార్. మాకు ఒక మనిషి వస్తే ఒక మనిషి ఆసరా. మేము ఉతికినా కూడా పిల్లలు ఎండేస్తారని అట్లా తీసుకొచ్చుడు వాళ్ళను.
వీరి జీవితాలు ఎండకెండుతూ వానకి తడుస్తూ చాకిరేవు దగ్గరే వెలిసిపోతున్నాయి, వెలవెలబోతున్నాయి. ఇప్పటికీ కుటుంబం అంతా రెక్కలు ముక్కలు చేసుకొని చాకరీ చేస్తే సంవత్సరానికి ఒకసారి తూమడి గింజలు మాత్రమే తెచ్చుకునే పరిస్థితుల్లో ఉన్నారు. ఇంతటి దయనీయమైన పరిస్థితుల్లో మన చాకలి వాళ్ళు ఉన్నారని మనకి తెలుస్తోంది. ఇది ఇవాల్టి మన కుల వృత్తులు కష్టాలు కార్యక్రమం. మరొక కుల వృత్తితో మీ ముందుకు.